హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజుల నుంచి అయితే ఒక వీడియో చేయమని అడుగుతున్నారు, ఎండు చేపలు ఎలా ఫ్రై చేయాలి అని అడుగుతున్నారు అనమాట. అంటే మాకు గుండ గుండగా అయిపోతుంది, అలా కాకుండా ఎలా ఫ్రై చేయాలని అడుగుతున్నారు. ముందుగా ఎండు చేపలు అయితే వేడి నీళ్ళలోని వేసాను అనమాట. కొంచెం నీళ్ళు హీట్ అయిపోయినాయి, మీరైతే గోరువెచ్చని నీళ్ళు వేయండి, సరిపోతాయి. ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి కడ్డీ చేప అనమాట. నేను చాలా చేపలు ఒకేసారి చేస్తున్నాను. కడ్డీ చేప ఇదిగోండి, ఈ పక్కన ఇలా వచ్చేస్తాయి, తీసేయండి. నేను ఒక చేతితో వీడియో తీస్తూ ఒక చేతితో తీయటం వలన నాకు కుదరలేదు, కానీ మీరైతే రెండు చేతులతో నీట్గా దాన్ని అయితే క్లీన్ చేసేయండి. చూసారా ఎలా ఉందో? తర్వాత ఇదిగోండి, ఇది కూడా కడ్డీ చేపే, అన్ని కడ్డీలు. ఇదిగోండి, ఇది వచ్చేసి నెత్తలు అనమాట. వేడి నీళ్ళు వేయంగానే పొలుసు ఏమైనా పోతుంది, సావడకు కూడా ఈ తెల్లగా ఉన్నది పోతుంది. పోకపోయినా పర్లేదు, వేడి నీళ్ళు కడుగుతాం కదా, ఏం కాదు. లేదు పోవాలి అని అనుకుంటే మాత్రం రాయి మీద అయితే రుద్దేయండి. చూస్తున్నారు కదా ఎలా కడుగుతున్నానో, మీరు కూడా ఇలా నీట్గా కడిగేసుకోండి. ఇలాగ 2-3 సార్లు వాటర్ వైట్గా వచ్చే వరకు కడిగేసుకోండి. ఇదిగోండి, సావడాకి మళ్ళీ చేతితో రుద్దితే పోతుంది. లేదనుకుంటే మీరు రాయి మీదన్నా తోమండి, లేదంటే స్క్రబ్ ఉంటుంది కదా, స్క్రబ్తో తోమినా పర్లేదు అదనమాట. చూసారా ఎంత డస్ట్ వచ్చేసిందో వేడి నీళ్ళని, ఇదనమాట. ఇప్పుడు అది శుభ్రంగా కడిగేసాను నేను. చూడండి, ఇప్పుడు ఇలా శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత నీళ్ళు కొంచెం వేడే అని చెప్పాను కదా, దాని మూలన అలా అయిపోయింది అనమాట. ఒక్కొక్క చేప బ్రేక్ అయింది. మిగతావైతే ఇంకా డ్రై ఫిష్ సావుడాలు తోకలు అంటారు కదా, అవైతే బాగానే ఉన్నాయి. ఇప్పుడు వీటిని ఎలా ఫ్రై చేయాలి అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. క్లీనింగ్ వీడియో అయిపోయింది కదా, కటింగ్ వీడియో పెట్టలేదు, క్లీనింగ్ వీడియో అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రై చేసే విధానం, ఒక పెనం తీసుకోండి, నాన్ స్టిక్ అయినా ఏదైనా మీ ఇంట్లో ఏది ఉంటే అది తీసుకోండి. తీసుకొని అది అందులో ఆయిల్ వేయండి. హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే వేయండి ఫస్ట్. మీరు చూసారో లేదో చేపలో నేను కారం ఉప్పు అసలు ఏమీ కలపలేదు, మీరు కూడా కలపొద్దు. ఆయిల్ వేసుకొని లైట్ ఆయిల్ సరిపోద్ది, డీప్ ఫ్రైకి ఏమి వేయాల్సిన అవసరం లేదు. నేను కొంచెమే ఆయిల్ వేసాను, మీకు ఎంత కనిపిస్తుందో కానీ. ఇంక ఈ ముక్కలు ఉన్నాయి కదా, ఈ ముక్కలు అందులో వేసేయండి. ఇంకా కారం కానీ ఉప్పు కానీ ఏం కలపాల్సిన అవసరం లేదు, ఈ ముక్కల్ని డైరెక్ట్గా అందులో వేసేయండి. ఇప్పుడు చూడండి, నేను అందులో వేసేస్తాను. ఆయిల్ బాగా మసులుతుంది కదా, అంటే మరిగేటప్పుడు ఇవి వేసేయాలన్నమాట. వేసేసాను. ఇవి బాగా కలుపుకోండి, అంటే ఆయిల్ అన్నిటికీ ఈవెన్గా అవ్వటానికి కలపాలి, అలా కలపాలన్నమాట. ఇది తోక పెరుగులు తెలుసా, చాలా బాగుంటాయి ఫ్రై చేసుకుంటే. ఇది వచ్చేసి కడ్డీ చేప.
ఇందులో నెత్తళ్ళు, తోక పెరుగులు, కడ్డీ చేపలు, సవాళ్ళు ఈ నాలుగు అయితే ఫ్రై చేసాము. కలపమన్నాను కదా అని ఓ కలిపేయద్దు, అటు ఇటుగా కలిపామా లేదా అన్నట్టుగానే కలపాలి. ఈ బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. బాగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే మీరు కారం ఉప్పు వేసుకోండి. ముందుగా కారం ఉప్పు వేసేయడం వల్ల ఏమవుతుందంటే, నేను చాలా వీడియోస్లో చెప్పాను, కారం ఉప్పు ముందుగా వేసేయడం వల్ల కారం బాగా వేగిపోయి చేదు వస్తుంది అనమాట. చూడండి, లైట్ గోల్డెన్ షేడ్ వచ్చింది కదా. ఇప్పుడు మీరు కారం ఉప్పు అయితే వేసేసుకోండి. అంతేగాని ముందే కారం ఉప్పు అయితే వేయకూడదు. ఇలాగా మనం ఫ్రై చేసుకొని ఇలాగ అంటే గోల్డెన్ ఈ కలర్ వచ్చిన తర్వాత ఫ్రై చేసుకుంటే బాగా ఫ్రై అయ్యి మనకి క్రిస్పీగా చాలా బాగుంటుంది. మీరు నంచుకోవడానికి చేసుకోవాలనుకుంటారు కానీ అదైతే ఇంకా తినటానికి ఉండదన్నమాట, మనమే తినేస్తాం. నాకైతే ఫేవరెట్. ఎండాకాలం వర్షాకాలం అని ఏమీ లేదు, ఏ కాలంలో అయినా సరే మాత్రం ఇలా అయితే స్పైసీగా చాలా బాగుంటాయి, కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట, చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫ్రై అయిన వెంటనే తినండి. చల్లారే వరకు ఏంటంటే కొంచెం సాగుతాయి, తర్వాత క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. చూసారా, ఇప్పుడైతే మనం ఎంత కలిపినా సరే ముక్కలు అయితే అవ్వవు. అసలు మెయిన్ ఇందులో ఆ గుండె ఉంటుందండి. గుండె అయిపోయిందని మనం ఫీల్ అవుతాం కానీ గుండె టేస్ట్ అనమాట. నేను కావాలని గుండె చేస్తాను, ఎందుకంటే అది చాలా బాగుంటుంది. ఇప్పుడు వేగిపోయాయి కదా, ఇప్పుడు కారం ఉప్పు అయితే వేసేసుకోవాలన్నమాట. మరి ఇప్పుడు సిమ్లో పెట్టేయండి. అసలు మంట అనేది తక్కువలోనే ఉండాలి, ఎక్కువలో ఉండకూడదు అనమాట. ఏంటంటే మంట ఎక్కువగా ఉందనుకోండి మాడిపోవడాలు, లోన వరకు వేగకపోవడాలు ఇవన్నీ అవుతాయి. అదే మంట తక్కువలో ఉన్నదనుకోండి చక్కగా బయట నుంచి లోన వరకు బాగా ఫ్రై అవుతాయి. ముందుగా సాల్ట్ వేసి బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడైతే కారం అయితే వేసేయండి. కారం మర్చిపోకండి, దించేటప్పుడు మాత్రమే వేయాలి, ముందుగా అయితే అస్సలు వేయనేకూడదు. ఇంకా సాల్ట్ కారం వేసాను కదా, కొంచెం లైట్గా సాల్ట్ వేస్తాను సరిపోదని. ఇంకా కలిపేసి ఇంకా ఆపేయడమే. కారం స్మెల్ రావటం అదేమి ఉండదు. మా కారంలో స్పైసెస్ కూడా ఉంటాయి, జీలకర్ర, ధనియాలు, పసుపు ఇవన్నీ ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటుంది. ఎవరికైనా కావాల్సితే మన కాంటాక్ట్ అయిపోండి. కొంచెం ఉప్పు కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. మీరు కూడా కొంచెం ఉప్పు కారం ఎక్కువగా వేసుకోండి. ఇంకింతే అయిపోయిందనమాట. చూసారా ఎండు చేపల ఫ్రై ఎంత ఈజీగా చేసేసానో, మీరు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇదేం పెద్ద కష్టమేం కాదనమాట. ఇది ఇంకా ఎందులో కంటే మేమైతే పులిహోర చేసుకున్నప్పుడు ఫ్రై చేసుకుంటాం, నంచుకోవడానికి చాలా బాగుంటాయి. మీరు ఎప్పుడైనా ఇలా పులిహోరలు ట్రై చేసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. అన్నట్టు మీరు వీడియో చూస్తున్నారు కానీ ఇప్పటి వరకు నా వీడియో చూసారంటే చాలా thanks అండి. వీడియో చూసిన వాళ్ళు ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేయండి. లైక్ చేయడం వల్ల నాకు చాలా సపోర్టబుల్గా ఉంటుంది అనమాట.
ఇంక ఇలాంటి వీడియోస్ కాకుండా ఇంకా మీకు ఏమేమి వీడియోస్ కావాలి అంటే చేపలు, ఇప్పుడు ఇవి తోక చేపలు, కడ్డీ చేపలు, ఏంటి తోక పెరుగు, ఇంకొకటి ఏంటంటే నెత్తళ్ళ, ఈ 4 చేపలు ఈరోజు ఇలా ఫ్రై చేశాను కదా. ఏ చేప ఈ ఫ్రై చేసే విధానం అయితే ఇదే, ఉప్పు చేప అయినా సరే. మీకు ఇంకా ఏమైనా కావాలంటే, అంటే మాకు పనాలు చేసి పెట్టండి, అది కటింగ్ కానీ క్లీనింగ్ కానీ కుకింగ్ కానీ మాకు చేసి పెట్టండి అంటే నేను చేసి పెడతాను. ఇంకొక విషయం, మనమైతే పచ్చళ్ళు అయితే సేల్ చేస్తున్నామండి. డ్రై ఫిష్ ఆల్రెడీ సేల్ చేస్తున్నాం. ఇప్పుడు అందులో పచ్చళ్ళు కూడా యాడ్ చేస్తాను అనమాట. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు, మేము తినాలనుకుంటున్నాం, ఓన్లీ సీ ఫుడ్డేనండి, మరలా చెరువులు పెంపకం పెంచినవి అయితే కాదు, సీ ఫుడ్డే. కావాలనుకున్న వాళ్ళు నేను మన నంబరు మన ఛానల్లో ఉంటుంది, ఒకసారి మన ఛానల్ చెక్ చేయండి, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. నేను స్క్రీన్పై కూడా నెంబర్ ఇస్తాను అనమాట, ఆ నెంబర్కి అయితే మీరు కాల్ చేసేయండి. చూసారా, నేను ఒకటి తుంచాను, ఎలా ఇరుగుతున్నాయి చూసారా, అలా అనమాట. చాలా బాగుంటుంది, మీరు కూడా మీకు చాలా బాగా నచ్చుతుంది. క్రిస్పీగా ఇదిగో చూడండి ఎంతలా చాలా బాగుంటుంది అనమాట. మీరు కూడా ట్రై చేయండి, అసలు సాగటాలు గట్టా ఉండవన్నమాట. ఫ్రై అవ్వకపోతేనే సాగుతుంది, ఫ్రై అయిపోయిందంటే మాత్రం అస్సలు సాగదు, క్రిస్పీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, నచ్చితే ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీకు డ్రై ఫిష్ కావాలన్నా, పచ్చి చేపలు కావాలన్నా, రొయ్యలు కానీ పచ్చళ్ళు కానీ ఏది కావాలన్నా సరే స్క్రీన్ పై నేను నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయిపోండి. Thanks అండి, thank you very thanks అండి. ఇదిగోండి ఈరోజైతే వంకాయ ఫ్రై చేశాను, వాటితో నంచుకున్నాను అనమాట. ఇలా మేము ఏ కూర వండుకున్నా సరే మనకు మంచిగా అయితే ఉండాలన్నమాట. Thanks అండి, మరి ఒక మంచి వీడియో.